గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన రాష్ట్ర సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి నిన్న సహకార సంఘాల యొక్క అదేవిధంగా డీసీసీబీల యొక్క పదవీ కాలాన్ని మరొక 6 నెలలు పొడిగించిన సందర్భంగా మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి లక్ష్మణ్ గారు, అదేవిధంగా మన ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారు, tungaturthi శాసనసభ్యులు మందుల సామేల్ గారికి, మన dccb డైరెక్టర్ తుమ్మల శ్రీనివాసరెడ్డి గారికి ఈ రోజు మా పాలక వర్గం tungaturthi rythu seva సహకార సంఘం తరపున వారికి పాలాభిషేకం చేస్తున్నాం.
వెయిట్ వెయిట్ వస్తలేదు, బ్లాక్.
రాబోయే రోజుల్లో కూడా మరి ముఖ్యమంత్రి గారు rythu పక్షపాతిగా ఉంటూ సకాలంలో మాకు ఎరువులు, విత్తనాలు అన్ని పంపిణీ చేసి మా సొసైటీల యొక్క బలోపేతానికి కృషి చేయాలని వారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము కూడా రైతులకు అందుబాటులో ఉండి సకాలంలో రైతులకు ఎరువులు, విత్తనాలు అందించి మరి రైతుల యొక్క అభివృద్ధిలో మేము పాలు పంచుకుంటామని తెలియజేస్తూ వారికి మేము మా సొసైటీ తరఫున పాలాభిషేకం చేస్తున్నాం.
స్లోకాని ఏదన్నా.
జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
ఏ జై రేవంత్ రెడ్డి అను.
చూడు అలా ఇంకా పోయినా.
కడుపు మొత్తం రైతులు. రైతులు రారే.